Borderline personality disorder, short ఫామ్లో BPD. ఈ సమస్య ఉన్నవారు ఎప్పటికీ తమ జీవిత భాగస్వామితో సంతోషంగా ఉండలేమోనని అనుకుంటూ ఉంటారు. తమలో ఒకరికి BPD ఉందనే విషయం వారికి తెలియదు. లక్షణాలు కనిపిస్తాయి, కానీ అదొక మానసిక సమస్య అని వారికి తెలియదు. రోగం ముదిరితే గాని ఎవరూ డాక్టర్ దగ్గరకు వెళ్లరు. చాలా BPD కేసుల విషయంలో కూడా ఇదే జరుగుతోంది.
Borderline personality disorder BPD అనేది ఒక మానసిక ఆరోగ్య సమస్య. అమెరికా, యూరోప్లో BPD సర్వసాధారణం. యూకే, యుఎస్లలో దాదాపు 1% మంది ఈ సమస్యతో బతుకుతున్నారు. పాశ్చాత్య సమాజాలలో ఈ మానసిక రుగ్మతపై లోతుగా అధ్యయనం జరిగింది. అయితే ఇండియా, చైనా, టర్కీ సహా ప్రపంచవ్యాప్తంగా కూడా BPD కేసులు రిపోర్ట్ అవుతున్నాయి. ఈ డిజార్డర్ వ్యక్తుల ఆలోచనలు, భావోద్వేగాలు, ప్రవర్తనను ప్రభావితం చేస్తుంది. తీవ్ర భావోద్వేగ మార్పులకు లోనవుతారు. ఎమోషనల్ కంట్రోల్ ఉండదు. ఫలితంగా మూడ్స్ని నియంత్రించుకోలేరు. ఇతరులతో సంబంధాల విషయంలో నిలకడ ఉండదు. అప్పుడే గొప్పగా మాట్లాడతారు, అంతలోనే అవమానిస్తారు. భాగస్వామిని పిచ్చిగా ప్రేమిస్తారు. తనను వదిలేస్తారనే భయం వెంటాడుతూ ఉంటుంది. తగిన భాగస్వామిని కాదనే భావనలో కూరుకుపోతారు. తమ ఐడెంటిటీ, సెల్ఫ్ ఎస్టీమ్తో నిరంతరం ఘర్షణ పడడం, తమను తాము నిర్వచించుకోవడంలో ఇబ్బంది పడడం జరుగుతుంది. కోపం, నిరాశ, ఆందోళనతో కనిపిస్తారు. ఎక్కువగా ఒంటరితనాన్ని ఆశ్రయిస్తారు. అంతేకాదు, BPD ఉన్న వ్యక్తులు ప్రమాదకర శృంగారం, డ్రగ్స్, కేర్లెస్ డ్రైవింగ్, అతిగా తినడం వంటివి చేస్తారు. అలాగే వీరి ప్రవర్తన తమకు తామే హాని చేసుకునేలా ఉంటుంది. ఆత్మహత్య ఆలోచనలను కూడా కలిగి ఉంటారు. ప్రతి 100 మందిలో ఒకరికి ఈ సమస్య ఉంటుంది. BPD బాధితుల్లో చాలా మందికి బాల్యంతో బాధతో కూడిన అనుభవం లేదా నిర్లక్ష్యానికి గురికావడం లాంటివి జరిగి ఉంటాయి. దీనివల్ల పెద్దయ్యాక వీరు జీవిత భాగస్వాములతో సంతోషంగా జీవించడం కష్టమవుతుంది. చాలా మంది అంతర్జాతీయ సెలబ్రిటీలు ఈ మానసిక వ్యాధి బారిన పడ్డారు. మాజీ అమెరికన్ ఫుట్బాలర్ బ్రెండన్ మార్షల్ 2011లో అధికారికంగా BPD నిర్ధారణ అయింది. అలాగే pop singers Amy Winehouse, Britney Spears, Hollywood నటి మార్లిన్ మన్రో, బ్రిటన్ యువరాణి ప్రిన్సెస్ డయానా వంటి చాలా మంది ఈ సమస్యతో బాధపడినవారే. BPD బాధితులతో కలిసి జీవించడం కష్టమే. ఇంట్లో ఒంటరిగా గడపడం, మధ్యరాత్రి లేచి వెళ్లిపోవడం వంటివి చేస్తారు. వారి ప్రవర్తన కొన్నిసార్లు వేధింపులకు గురిచేసేలా ఉంటుంది. అయితే BPD ఉన్నంత మాత్రాన వారిని దూరం పెట్టడం మంచిది కాదంటున్నారు మానసిక నిపుణులు. వారు కొంత భిన్నంగా స్పందిస్తూ ఉండొచ్చు. ముఖ్యంగా తమను వదిలిపెట్టేస్తారనే భయం వల్లే వారు అలా ప్రవర్తిస్తూ ఉంటారు. సింపుల్గా చెప్పాలంటే ఎదుటివారు కొట్టకముందే తాము కొట్టాలని BPD బాధితులు భావిస్తారు. దీంతో వారి నోటు నుంచి ముందుగా విడిపోవాలనే మాట వస్తుంది. నిజానికి BPD పార్ట్నర్స్తో మనసు విప్పి మాట్లాడాలి. జంటలో ఒకరికి BPD ఉంటే రెండో వ్యక్తిపై కూడా ఆ ప్రభావం పడుతుంది. కనుక తమ భాగస్వామిని BPD అనే అనుమానం వచ్చిన వెంటనే డాక్టర్ని సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవాలి.